మా పెళ్ళయి పది సంవత్సరాలు అయింది కానీ ఇంతవరకు మా amma తిమ్మాపూరే రాలేదు. ఎప్పుడొచ్చినా ఈసారి వెళ్దాం ఈసారి వెళ్దాం అనుకుంటుంది కానీ అవ్వనే అవ్వదన్నమాట. మా amma అయితే ఎంత అమాయకురాలో చూడండి అసలు. రెండు యాభై యాభై రూపాయలు పెట్టి రెండు అవి బెలూన్లు ఊదుకునేవి కొన్నది. అది ఒకటి తిరుగుతుంది ఒకటి తిరగట్లేదని ఆ చెయ్యి ఈ చెయ్యి మార్చి మార్చి చూస్తుంది అనమాట, తిరగట్లేదని. ఇక్కడికి వచ్చాక మా amma ఫీలింగ్ చూడాలి అసలు, ఎంత చెప్పలేను అనమాట మాటల్లో, అంత హ్యాపీగా ఫీల్ అయింది. ఎందుకు ఇన్ని రోజులు రాలేదా అని ఫీల్ అయిందనమాట. అబ్బాయి ఎంత ప్రశాంతంగా ఉందో అనిపించింది మా అమ్మకైతే. నేను అన్నీ చూపిస్తూ ఉన్నాను అనమాట దారిలో వెళ్తా. ఆ అదృష్టం ఎంతమందికో కానీ రాదు కదా మన పేరెంట్స్కి ఇలా అన్నీ చూపించాలి అని డ్రీమ్ ఉంటుంది కదా, ఎట్లయినా ఏదో ఒక ప్లేస్కి మంచి ప్లేస్కి తీసుకెళ్ళి చూపిద్దామని. ఆ స్వామివారి దగ్గర అయితే మా amma అయితే ఎంతసేపు కూర్చొని అబ్బా ఎంత హాయిగా ఉంది అని చెప్పి ప్రశాంతంగా దండం పెట్టుకుందనమాట. తర్వాత బయటకు వచ్చి కొబ్బరికాయ అవి కొట్టేసి మేము మెల్లగా బయటకు వచ్చేసాం. ఆ తర్వాత మంచిగా అక్కడ కోతులు బీతులు అన్నీ చూసి భయపడ్డారు అనమాట ఫస్ట్ వాళ్ళు. తర్వాత ఇవన్నీ కొనుక్కోవడానికి వెళ్ళాము. మా వాడైతే అక్కడ కోతులు ఉన్నాయి కోతులు ఉన్నాయి అని అడిగి, అక్కడ ఆంధ్రాలో ఎక్కువ కోతులు కనపడవు అందుకని చెప్పి వాడు అసలు ఫుల్ ఎక్సైట్మెంట్ అనమాట వాడికైతే. అసలు ఇక్కడున్న ప్రదేశాలు అంటే ఆ ప్లేసులు చూసి అసలు ఫుల్ హ్యాపీ మా వాడైతే. దారిలో వచ్చేటప్పుడు వర్షం ఫుల్ పడింది అయితే ఒక చోట ఆగామన్నమాట. ఆ వర్షానికి మా amma ముసుకే చేసింది తల మీద. అందరూ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నారు ఇంటికి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching Deekshi vlogs with mom.